నిన్నగాక మొన్న జరిగినటువంటి సంఘటన, కాశ్మీర్ రాష్ట్రంలోని పహల్గాంలో జరిగినటువంటి సంఘటన యావత్ దేశమంతా ఉలిక్కిపడేటటువంటి ఘటన. ప్రపంచమంతా కూడా ఇంత ఘోరమైనటువంటి ఘటననా, ఇంత ఘోరమైనటువంటి మనుషుల, ఒక మతం పేరు మీద మృగాలుగా మారినటువంటి మనుషులు, చల్లని ప్రదేశం కాశ్మీర్ని 370 ఆర్టికల్ తొలగించిన తర్వాత రోజుకు 10,000 మంది, సంవత్సరానికి కొన్ని కోట్ల మంది అక్కడికి పర్యాటకులు వెళ్ళడం, పర్యాటకంగా అభివృద్ధి చెందడం, భారతదేశం అభివృద్ధి పయనంలో పయనించడం, కాశ్మీర్లో ఎటువంటి అల్లరి లేకుండా 370 ఆర్టికల్ తీసేసిన తర్వాత ఎటువంటి అల్లరి లేకుండా సాఫీగా జరిగిపోతుండడం, ఇవన్నీ చూసి ఓర్వలేనటువంటి పక్కన ఉన్నటువంటి పాకిస్తాన్ దేశమైనటువంటి పాకిస్తాన్ దేశం నుంచి వచ్చినటువంటి టెర్రరిస్టులు అక్కడ ఉన్నటువంటి పర్యాటకుల్ని, అమాయకులైనటువంటి హిందువుల్ని, మరీ హిందువులను టార్గెట్ చేసి భార్య ముందు భర్తని, తల్లి ముందు కొడుకుని, బిడ్డ ముందు తండ్రిని ఏ రకంగా చంపినరో ఐడి కార్డు చూపిమని చెప్పి ఐడి కార్డు చూపించిన తర్వాత హిందువు అని నిర్ధారణ చేసుకున్న తర్వాత చంపిండంటే ఏ రకమైనటువంటి మృగాల వాళ్ళు, ఏ రకమైనటువంటి నీచులో వాళ్ళు అనేటువంటి విషయంలో ఇలా యావత్ ప్రపంచం గుర్తించింది. ఈ దేశంలో కొంతమంది కుహానా సెక్యులరిస్టులు, కమ్యూనిస్టులు, కాలరిస్టులు, కాంగ్రెస్ వాళ్ళు టెర్రరిజానికి, తీవ్రవాదానికి మతం లేదు, మతం రంగు పులమకండి అని చెప్పేసి అంటుంది. నిన్న జరిగినటువంటి సంఘటన తర్వాత ఏ ఒక్క సెక్యులరిస్ట్ కానీ, కమ్యూనిస్ట్ కానీ, కాలరిస్ట్ కానీ, కాంగ్రెస్ వాది కానీ ఎందుకు మాట్లాడతలేడని నేను అడుగుతా ఉన్నాను. రేపు తెల్లారి ఇదే సంఘటన మీ కుటుంబాలకు జరిగితే మీరు ఈ రకంగా మాట్లాడతారా? ఈ దేశంలో ఇటువంటి వాళ్ళంతా మోపోయినరు చాలామంది. ఒకడు సినిమా నటుడు ఉన్నాడు, వాడు ఏమేమో మాట్లాడుతాడు ప్రతి సంఘటన గురించి, దేశం గురించి కూడా వ్యతిరేకంగా మాట్లాడతాడు, బీజేపీ గురించి వ్యతిరేకంగా మాట్లాడతాడు, సనాతన ధర్మం గురించి వ్యతిరేకంగా మాట్లాడతాడు. వాడిని నటుడు అంటారు, వాడిని ఇంకా గొప్ప నటుడు అంటాడు. వాడు రాజకీయాల్లో పోటీ చేస్తాడు, సినిమాలు నటిస్తాడు, ప్రజల్ని మాయ చేస్తాడు. అటువంటి నీచులకి ఇలా అర్థం కావాలా? ఇలా కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటన యావత్ దేశంలో ఉన్నటువంటి హిందువులందరినీ ఏ రకంగా ఆందోళనకు గురి చేసింది, ఏ రకమైనటువంటి బాధలోకి నెట్టేసింది అనేటువంటి విషయంలో యావత్ హిందూ సమాజం అంతా కూడా ఇలా గమనిస్తూ ఉంది. ఒక మతం పేరు మీద హిందువు అని చెప్పి, నువ్వు హిందువు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు, మహిళలు చంపకండి అని చెప్తే, నన్ను కూడా చంపండి, నా భర్త లేకుంటే నేనెందుకు ఇంకా జీవించి నన్ను కూడా చంపండి అని చెప్తే, మీరు బతికుండాలా, ఈ విషయాన్ని మీరు మోడీకి చెప్పాలని చెప్పినటువంటి ఆ టెర్రరిస్ట్ మూకలు, ఆ ఉగ్రవాదులు. కానీ భారతదేశం ఇటువంటి అనేక సంఘటనలు ఎదుర్కొన్నది. కాశ్మీర్లో కాశ్మీర్ పండిట్లను చంపినప్పుడు కానీ, ఆ తర్వాత పుల్వామా సంఘటన కానీ, ఇంకా అనేకమైన సంఘటనలను చూసింది. కానీ ఈ దేశం ఎప్పుడు కూడా ఆత్మస్థైర్యాన్ని కోల్పోలేదు. ఇటువంటి టెర్రరిస్ట్ దాడుల్ని తెలంగాణ ప్రాంతంలో చూసినాం. లుంబిని పార్క్ కానీ, గోకుల్ చాట్ కానీ ఎన్ని జరిగినప్పటికీ కూడా భారతదేశంలో ప్రజల ఆత్మస్థైర్యాన్ని కోల్పోలేదు, కోల్పోయే ప్రసక్తే లేదు. ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం అనేక సంవత్సరాలుగా ప్రాణాలు పోయినప్పటికీ కూడా ఈ దేశం గురించి ఆలోచించేటటువంటి వ్యక్తులే సనాతన ధర్మం పాటించేటటువంటి వ్యక్తులు. సనాతన ధర్మం ఉన్న రోజులే ఈ దేశం బాగుంటుంది, ఈ దేశం అందరినీ సమానంగా చూస్తుంది, ఈ దేశంలో ఉన్న వాళ్ళందరికీ సుభిక్షంగా సురక్షితంగా ఉంటారు. సనాతన ధర్మం తగ్గిపోయిన రోజు ఈ దేశం పక్క దేశాలైనటువంటి ఈ అఖండ భారతం నుంచి వేరుపడ్డటువంటి, ఈ అఖండ భారతంలో గతంలో ఉన్నటువంటి పాకిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ, మయన్మార్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, ఆ దేశాలలో సనాతన ధర్మం పాటించినటువంటి హిందువుల పరిస్థితి ఏమైంది? అక్కడ ఉన్నటువంటి హిందువులంతా ఎక్కడికి వెళ్ళిండ్రు? రేపు తెల్లారి ఇక్కడ ఆ పరిస్థితి రాదన్న గ్యారంటీ ఏంది? ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు గత అనేక సంవత్సరాలుగా బటెంగాతో కటెంగాని. అయినా మన హిందువులు ఇంకా మేల్కొనడం లేదు. ఇప్పటికైనా హిందువులు మేల్కొనాలని, ఇటువంటి ముష్కర మూకల అఘాయిత్యాల్ని మీరు ఒకసారి చూసిండొచ్చు. ఇంకా భవిష్యత్తులో ఈ రకంగా అనేకం జరిగేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. మనం మేల్కొనకపోతే మన కులాలన్నింటి పక్కకు పెడదాం, మనమంతా హిందువులుగా ఐకమత్యంగా ఉండి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ దేశం కోసం, ఈ దేశం బాగుండాలన్నా, మన భావితరాల భవిష్యత్తు బాగుండాలన్నా, ఈ దేశం సురక్షితంగా ఉండాలన్నా, ఈ దేశం సుభిక్షంగా ఉండాలన్నా మనమందరం ఈ దేశంలో సనాతన ధర్మం పరిడవిల్లితేనే ఈ దేశం సురక్షితంగా ఉంటుంది, సుభిక్షంగా ఉంటుంది, మనందరం క్షేమంగా ఉంటాం. మన ధర్మం అందరినీ కలుపుకుంటుంది. కొన్ని ధర్మాలు దేవుడు, మా దేవుడే గొప్పోడు, మేమే గొప్ప వాళ్ళము, మా ధర్మంతోనే ఈ సమాజం నడవాలనేటువంటి ధర్మాలు ఉన్నాయి. అటువంటి ధర్మాలు ఇక్కడ డామినేషన్ చేసిన రోజు మనమందరం కూడా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో అధికారం చేపట్టిన తర్వాత ఏ రకంగా మార్పులు తీసుకొచ్చిండో ఒక్కసారి గమనించండి.
మోడీ గారు 2014లో అధికారం చేపట్టిన తర్వాత భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతాలైనటువంటి ఎప్పుడైతే మేము మాకు అధికారం ఇస్తే మేము ఈ దేశంలో 370 ఆర్టికల్ని తొలగిస్తాం, రామ మందిరాన్ని నిర్మాణం చేస్తాం, అదేవిధంగా సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొస్తాం, ఇంకా అనేకమైనటువంటి మార్పులు తీసుకొస్తాం, కామన్ సివిల్ కోడ్ తీసుకొస్తాం, ఈ దేశంలో మత మార్పిడి చట్టాన్ని తీసుకొస్తాం, మత మార్పిడి నిరోధక చట్టాన్ని తీసుకొస్తాం, ఫ్యామిలీ ప్లానింగ్ చట్టాన్ని తీసుకొస్తాం అని చెప్పి ఈ దేశంలో అధికారంలోకి వచ్చినాం, అధికారంలో ఉంటాం, రేపు భవిష్యత్తులో ఇవన్నీ చేస్తాం. చేయించిన తర్వాతనే ఈ దేశం సనాతన ధర్మాన్ని పాటించే దేశంగా నిలబడే విధంగా చేయాలన్న ఆలోచనతోని పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి యావత్ దేశమంతా కూడా అండగా నిలవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనము విడిపోతే పడిపోతామనే విషయాన్ని హిందువులందరూ కూడా గమనించాల్సిందిగా నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. భావితరాల భవిష్యత్తు కోసం మనమందరం కలిసికట్టుగా ఉందాం. లేనట్లయితే పక్క దేశాలలో ఏ రకంగా జరిగిందో ఈ దేశంలో కూడా అదేవిధంగా జరిగేటువంటి ఆస్కారం ఉంటాయనేటువంటి విషయాన్ని ప్రతి హిందువు, ప్రతి సనాతన ధర్మం పాటించే ప్రతి సోదరుడు కూడా గుర్తించాలని, రేపు భవిష్యత్తులో ఏదైతే మొన్న జరిగినటువంటి సంఘటనలో ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళ కుటుంబాలకు అండగా నిలవాలా, ఆ ప్రాణాలు కోల్పోయినటువంటి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ, ఏదైతే ఈ దుర్ఘటనకు పాల్పడ్డటువంటి ముష్కరులు ఉన్నారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఈ సంఘటన వెనుకున్నటువంటి, ఈ ముష్కరుల వెనుకున్నటువంటి ఏ దేశమైనా, ఏ శక్తి అయినా, ఏ వ్యక్తి అయినా వాళ్ళని భారతదేశం వదిలిపెట్టది. నరేంద్ర మోడీ నాయకత్వంలో ఒక పటిష్టమైనటువంటి ప్రభుత్వం మాది ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని అంతమొందిస్తాం. పక్కన ఉన్నటువంటి దేశాలకు నిన్ననే హెచ్చరిక చేసిండు, పాకిస్తాన్ వాడు ఎవరు కూడా ఈ దేశానికి రావడానికి వీల్లేదు, పాకిస్తాన్ కూడా మనం ఎవరం కూడా పోవడానికి వీల్లేదు, ఇటువంటి దుర్మార్గులతోని మనకు ఇంకా అవసరం లేదనేటువంటి విషయాన్ని నిన్న స్పష్టంగా చెప్పడం జరిగింది. రేపు భవిష్యత్తులో కూడా ఇంకా కఠినమైనటువంటి నిర్ణయం ప్రభుత్వం తీసుకుంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా దేశంలో పౌరులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి రేపు భవిష్యత్తులో మనమందరం కూడా రానున్న రోజుల్లో నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరుస్తూ మనమందరం కూడా ఈ దేశంలో సనాతన ధర్మం పరిడవిల్లే విధంగా మీరందరూ కూడా ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.